నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు కొంతమంది తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు కదా, అలా పెంచుకుంటే ఏమవుతుంది?
ఆ తమలపాకు చెట్టు కంటే ముందు తమలపాకుల విశేషం, ఆ చెట్టు ఎలా వచ్చిందో తెలుసుకుంటే దాని మీద గౌరవం అనేది తెలుస్తుంది. మనం ఎంతసేపు కూడా టీవీలో ఎక్కడో చెప్పారని చెప్పి అలా పెంచుకుంటాం. ఆఖరికి ఒక లెవెల్ ఏమైపోయిందంటే బ్రహ్మజము డొంకలు పట్టుకొచ్చి డ్రాయింగ్ హాల్లో పెట్టిన సందర్భాలు చూసాం మేము ముప్పై ఏళ్ళ కిందట. శ్మశానంలో అది ఆ ముళ్ళది ఎందుకు పట్టుకొచ్చారు? లక్షలు కురుస్తాయట. ముందు పాములు వచ్చాయి. ఇలా వద్దమ్మా, ఉన్నాయి, ప్రతి చెట్టుకి విశేషం ఉంది.
ఓకే.
క్షీర ఆ దానికి కూడా విశేషం ఉంది, దానికి కూడా విశే దానికి కూడా విశేషం ఉంది.
తమలపాకు చెట్టు ఉంటే పాములు వస్తాయా?
అది చెప్పేది ఏమిటంటే, క్షీరసాగర మథనం జరిగినప్పుడు అన్నీ వచ్చాయి కదా, దాంట్లో ఏనుగు కూడా వచ్చింది, ఐరావతం.
ఓకే ఓకే.
ఇంద్రుడు పట్టుకెళ్ళాడు. అది ఎటైనా పోతుందేమో అని చెప్పి అక్కడ ఒక చెట్టు ఉంటే అదేం చెట్టు తర్వాత మాట్లాడతాను, ఆ చెట్టు కట్టేశాడు. చాలా కోపం వచ్చింది ఐరావతానికి. ఉచ్చైశ్రవం గుర్రాన్ని కట్టలేదు, నన్ను కట్టావు, అది పోతుంటుంది. కోపం వచ్చి ఇంద్రుడిని ఉరిమి చూసిందిట. ఇది పురాణాల్లో ఉంది, వేదంలో కూడా ఉంది. ఇంద్రుడు నవ్వి, ఒక్కసారి నువ్వు కట్టేసిన చెట్టు వంక చూడు అన్నట్ట. ఆ చెట్టు నుంచి ఒక తీగ భూమి వైపు పాకుతూ కనిపించిందట. దానికి ఆకులున్నాయిట. ఇదేమిటి నీ స్పర్శ మహాత్యమది, ఈ చెట్టు వల్ల నీ వల్ల నాకే కాదు ఉపయోగం ఉండాల్సింది, భూలోకంలో వాళ్ళకు కూడా ఉండాలమ్మా.
ఓకే.
అదేమిటి? నాగవల్లి. అదే తమలపాకు, తమలవల్లి, తామాలవల్లి అని అంటారు దాన్ని. తమల అదేమిటి అమ్మ కంగారు పడుకో, దేవతారాధన చేస్తూ పత్రం పుష్పం ఫలం తోయం అన్నారు కదా, ఈ నాలుగు కలిసిన తమలపాకు లోపల అది పత్రము, పుష్పం ఉండదు కానీ పత్రం వచ్చింది, ఫలం ఉండదు ఉంది.
ఓకే. ఓకే. పుష్పం. అవును.
తమలపాకులు ఎండిపోయినప్పటికి కూడా కొంచెం తడి లోపలుంటుంది అని చెప్పి సమర్పించినట్టయితే భగవంతునికి ప్రీతిపాత్రమవుతుంది.
పాట్. ఓకే.
అందుకోసం అని చెప్పి అలాగే తాంబూలము సమర్పయామి, ఒక్క సన్యాసులు తప్ప అందరూ. ఈ తాంబూలం సమర్పయామిలో ఒక చమత్కారం ఉంటుంది. ఎవరైతే తాంబూలం తీసుకుంటారో తీసుకున్న వాళ్ళకి కట్టుబానిస అవుతాడని చెప్పి. అందుకనే రాజుగారు సైన్యాధ్యక్షుడు తాంబూలం ఇస్తాడు, కవిగారికి ఇస్తాడు, చచ్చడు కవిత్వం రాయాలి వాడి మీద. అలాగే భార్య నవ్వుతూ అందిస్తుంది. ఆవిడ కంట్లో నలుసు పడితే రెండు వందలే, గొలుసు పడితే మాత్రం మూడు లక్షలు అవుతుంది. ఇలాగా ఇది పద్ధతి.
<laughs>
భగవంతుడికి మాత్రము మోక్షం కోసం, ఎవరికి కొందరికి ఇవ్వకూడదు.
ఈ తమలపాకు కొందరికి ఇవ్వకూడదా?
అది ఒక పద్ధతి ఉంది, అది పెద్ద ఉంది కదా, అక్కడ దాంతో వేరే కూడా.
ఓకే.
ఇంతకీ తమలపాకులు ఏం ఉపయోగం అంటే, మనకి బెడ్రూమ్ వైపు కానీ గాలి వీచేపు కానీ ఉన్నట్టయితే తమలపాకు గాలి వల్ల మన ఆరోగ్యం బాగుపడుతుంది.
హ్మ్. ఓకే.
తమలపాకు తిని అంటే దాన్ని ఏమంటారు, కిళ్ళీలు అంటాం కదా, తాంబూలం.
అవును. అవును. అవును.
పది లక్షణాలు ఉన్నాయని చెప్పాడు ఆయుర్వేదంలో.
హుహు.
అదొకటి ఆరోగ్యం. అలా రోజు తినమని కాదు, భోజనం అయిన తర్వాత తినమన్నాడు.
హ్మ్. ఎప్పుడో ఒకసారి. హ్మ్.
అది ఆరోగ్యం. తమలపాకు మీద వచ్చే గాలి శ్వాసకోశ సంబంధమైన వాయువులని శుభ్రపరిచి క్షేమం కలిగిస్తుంది.
హ్మ్. ఓకే.
అదే పద్ధతి లోపల ఇటలీ, రోమ్ లాంటి దేశాల్లో భోజనం ఎక్కువైతే నెమలీకతోటి తమలపాకులతోటి పొట్ట ఇలా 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 రాసుకుంటారు వాళ్ళు, అలవాటు ఉంది అది.
హ్మ్.
అలాగే చంటి పిల్లలకి కొబ్బరి నూనె లాంటిది వేడి చేసి పెట్టాలనుకోండి, స్ట్రైట్గా పెట్టరు, తమలపాకు వేసి దాంతో ఇలా అంటుతారు. ఇన్నున్నాయి తమలపాకులు. అంచేత పూజా విధానానికి సంబంధించి పత్రం, పుష్పం, ఫలం, తోయం.
పుష్పము, ఫలము.
తమలపాకు లోపల ఇన్ని ఉన్నాయి.
హ్మ్.
చిట్ట చివరి చెప్తే మనకు ఆనందం కలుగుతుంది.
హ్మ్.
తమలపాకు గనక చక్కగా ఎదుగుతూ ఉంటే దానికి ఏం పెద్ద కష్టపడక్కర్లేదు, రోజు గ్లాసు గ్లాసు నీళ్ళు పోస్తే చాలును.
హ్మ్. హ్మ్.
లక్ష్మీ తాండవిస్తుంది ఇంట్లో.
ఆ!
లక్ష్మీదేవికి తోబుట్టువే కదా ఐరావతము, వాళ్ళు వాళ్ళు ఒకటే ఒకటే కుటుంబం పాపం.
హ్మ్. ఒక కుటుంబం.
అందుకని చెప్పి లక్ష్మి ఆవిర్భవిస్తుంది, నరఘోష తొలగిపోతుంది.
హ్మ్.
ఎంచేత ఎలాంటి వాడికైనా చేతిలో తాంబూలం పెట్టగానే క్షేమం కలుగ్గాక అంటాడు.
ఓకే.
అందుకోసం నరఘోష శత్రుబాధ అంటే దేహ సంబంధమైన బాధలు ఉండవు, మానసిక సంబంధమైన వ్యాధులు ఉండవు, అలాగే మనకు కావాల్సిన పవిత్రత కలుగుతుంది.
శత్రుబాధ. హ్మ్.
ఇలాంటి ప్రయోజనాలు ఉంటాయి. అదే మళ్ళీ తాంబూల సేవనంలో కూడా ఈ లక్షణాలు ఆయుర్వేదంలో చెప్తారు.
చెప్పండి.
అంచేత పెంచుకోండి. కానీ అది పెంచుకుంటూ గొంగళి పురుగులు వచ్చాయి, అవి వచ్చాయి, చూసుకోండి జాగ్రత్తగాను. అది ఏ దిక్కులో అని చెప్పటలే, ఉత్తర దిక్కులో పెట్టుకోవచ్చు, తూర్పు దిక్కులో పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్.
పూజ చేయడానికి సమయం చాలటం లేదండి, చిన్న దీపం పెట్టండి. మీరు ఊరెడుతున్నారు, ఆ తమలపాకు దీన్ని కొంచెం లోపలికి పెట్టుకోండి. అలాగే పూజ చేసేటప్పుడు దీపం పెట్టాలి కదా, కింద ప్లేట్ పెట్టుకోండి, లేకపోతే తమలపాకు పెట్టండి.
అవును.
ఇరవై ఒక్క రోజుల దగ్గర అది మార్చక్కర్లేదు. అది విశేషం.
ఓహ్!
అలాగే కార్తీక మాసంలో కూడా తమలపాకు మీద దీపం పెట్టి స్వామి సన్నిధిలో పెడితే పుణ్యం లభిస్తుంది అని పురాణం చెప్తోంది.
హ్మ్. ఆ!
ఇది విశేషం. అంచేత తమలపాకుని తక్కువ చెయ్యకండి, అది మిగిలిన చెట్ల లాంటిది మాత్రం కాదు.
అది చేయకూడదు. కాదు.
మరి ఇంత చెప్పిందా కావండి, ఆధునికులు కదా, రుజువు లేకపోతే ఎలాగా?
హ్మ్.
దీనికి ఒక తమాషా ఉంది.
ఇక్కడ రాజసూయం చేసినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. కృష్ణుడి కంటే వయసులో పెద్దవాళ్ళు, మహర్షులు ఉన్నారు, నారదుడు ఉన్నాడు, వ్యాసుడు. వాళ్ళు ఎవరికి తాంబూలం ఇవ్వలే కృష్ణ పరమాత్మ.
ఉమ్.
అగ్రతాంబూలం ఎవరికి ఇచ్చారు? కృష్ణుడికి ఇచ్చారు.
కృష్ణుడికి ఇచ్చారు.
ఆయన ఎగురుకుంటూ గెస్ట్ హౌస్కి వచ్చేట. అంటే సరదాగా చెప్తున్నా.
Yeah.
Rukmini Devi నవ్వి అందిట, మా తమ్ముడు చాలా తెలివి కలిగిన వాడు. అదేమిటి తాంబూలం సంగతి మీకు తెలీదా?
ఉమ్.
ఎవరైతే తీసుకున్నారో పుచ్చుకున్న వాళ్ళకి అన్ని రకాల సేవలు చెయ్యాలి.
ఓకే.
ఇక్కడి నుంచి మీరు ధర్మరాజు పాండవులు వెనకాల పడి వాళ్ళకి ఏ పనులు ఉంటే ఆ పనులు అన్నీ చేసి పెట్టాలి మీరు.
ఓకే.
అందుకని చూడండి మహాభారతంలోనూ వాళ్ళ కోసం రాయబారానికి వెళ్ళాడు. అర్జునుడికి రథసారథిగా మారాడు. ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షితు నక్షత్రం కోసం తాను మాయమై గర్భంలోకి వెళ్ళి కాపలా కాసి అక్కడి నుంచి పట్టు చీర ఎరువిచ్చి పీట పట్టుకు తిరిగిన సామెత ఉంటుంది తెలుగులో. ఆ పద్ధతి లోపల ఎప్పుడైతే అగ్రతాంబూలం తీసుకున్నాడో కృష్ణ పరమాత్మ వాళ్ళ వెనకాలే తిరిగాడు. ఇది ఒక తమాషా.
ఓకే.
అంటే ఏమిటి?
ఓకే.
తాంబూలం స్వీకరించడం, తాంబూలం ఇవ్వడంలో ఉన్న అంతరార్థాన్ని భారతంలో ఎంత అందంగా చెప్పారో దీనికి అనురూపంగా యజుర్వేదంలో మంత్రాలు ఉన్నాయమ్మా.
అంటారు.
అది విశేషం.
ఓకే.
ఎందుకని తాంబూలం గొప్పతనం మన భారతదేశంలో ప్రత్యేకించి.
తమలపాకు విశేషం గురించి చాలా చక్కగా వివరించారు.
నమస్కారం.
ధన్యవాదాలు.
నమస్కారం.